Good morning guys. ఇప్పుడు మనం Thimmapuram To Mahanandi రూట్లో ఉన్నాము. మీకు వీడియో అప్పటి నుంచే చూపిద్దాం అనుకున్నా, కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల కుదరలేదు. చూడండి, ఇప్పుడు మనం ఇటు సైడ్ చూస్తే ఇక్కడ ఎవ్వరు లేరండి. బ్యాక్ సైడ్ అసలు రోడ్డు చూసారా ఎంత విశాలంగా ఉందో. ఇప్పుడు ఈ రోడ్డు ఎంత డేంజర్గా ఉంటుందో మీకు చూపిస్తాను.
చూడండి గైస్, ఎవ్వరు లేరు ఇక్కడ. ఇటు పక్క కూడా మొత్తం పొలాలు పొలాలు తోటలు ఉన్నాయి, ఇటు పక్క తోటలు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఏం వస్తుందో కూడా తెలియదు. రోడ్డు చూస్తే చాలా డేంజర్గా ఉంది గైస్. ఎవరు అసలు అసలు ఏమీ లేదు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఐదు పక్క ఏదైనా వచ్చిందంటే అయిపోయింది. చూడండి. ఇక్కడే గైస్, అన్ని తోటలు పక్కనే ఉన్నాయి. మీకు కనపడుతున్నాయేమో చూడండి ఒకసారి. గల్లలు కూడా ఇక్కడ దగ్గరే ఉన్నాయి. ఒకసారి మనం చూస్తాను. ఇది ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒకసారి అసలు జర్నీ నైట్ టైం అసలు చాలా భయంకరంగా ఉంది గైస్. తీసుకోవచ్చా అంటే తోటలు మీకు ఇక్కడ ఇక్కడే కనిపిస్తున్నాయి. అన్ని అరటి తోటలు. ఇక్కడ ఎవరు లేరు గైస్. టైం వచ్చేసి ఇక్కడ టైం ఎక్కడ ఎవరు లేరు. అంటే సాయంత్రం ఇలా తెలుస్తుంది. నాకైతే ఇక్కడ భయం భయంగానే ఉంది. ఇప్పుడు ఏ రోడ్డు ఎక్కుతానా అనేసి ఇప్పుడు టెన్షన్గా ఉంది. అసలు ఒక్కరు లేరు గైస్. ఎవరు లేరు. అంతా ఖాళీ. చాలా ఖాళీ. చూడండి, ఇక్కడ అరటి పళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. చూడండి, రోడ్డు పక్కనే ఎంత దగ్గరగా ఉందో చూసారా? చాలా ఉన్నాయి గైస్. చూడండి గైస్, ఇక్కడ ఈ అరటి గల్ల నాకు రోడ్డు మీద పోతుంటే కనిపించింది. ఇక్కడే ఉన్నాను. తోట ఏదో బాగుందని చెప్పేసి అయినాను. చూడండి, ఈ అరటి గల్ల ఏ విధంగా ఉందో చూస్తున్నారా? చూడండి, ఇప్పుడు తోట పక్కనే ఉంది నాకు. కొంచెం లోపలికి వెళ్దాము, వెళ్ళి చూద్దాం. ఇవన్నీ చూసుకుంటే మీరు ఇవన్నీ ఇక్కడ అక్కడ అక్కడ చాలానే ఉన్నాయి గైస్ తోటలు. అయితే మీరు చెప్తే నమ్మరు, లొకేషన్ మాత్రం అస్సలు డేంజర్. మీరు కొత్త వాళ్ళైతే దయచేసి ఈ రోడ్డు అమ్మడి పోవద్దు, రావద్దు. అసలు ఈ రోడ్డు అమ్మడి ప్రయాణించొద్దు. ఓకే, చూడండి, ఎవరు లేరు గైస్. అసలు ఎవరు లేరు, ఆ వెనకాల కూడా ఎవరు లేరు. రోడ్డు అంతా ఖాళీ. టైం వచ్చేసి ఎంత అంటే ఆ మధ్యలో అవుతుంది అంతే. ఎవరు లేరు. ఇటు పక్క అరటి తోటలు, ఇటు పక్క అరటి తోటలు, ఎక్కడ చూసినా కూడా మీకు అరటి తోటలు కనపడతాయి. నా బండి ఇక్కడ స్టాప్ చేసేసి ఇక్కడ గెల్ల ఉంటే మీకు చూపిద్దాం ఏ విధంగా ఉన్నాయో అనేసి చూపిస్తున్నా గైస్. ఇక్కడ ముందుకు వస్తే మీకు ఇక్కడ ఇంకోటి కూడా రోడ్డు పక్కనే, ఈ రోడ్డు చూసుకోండి, ఇక్కడ పక్కనే గైస్, పక్కనే అంటే పక్కనే ఉన్నాయి. అసలు ఎవరు పట్టించుకోలేదు. అందంగా ఉంది గైస్. దయచేసి మీరు ఈ జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు చూపిస్తాను జర్నీ. చూడండి, జస్ట్ మీకు ఆ ఒక బనానా కనపడుతుంది కదా, దానికోసం అని చెప్పేసి స్టాప్ చేశాను. స్టాప్ చేసి ఆపే అంతే, ఒక్క సెకండ్. చూడండి గైస్, ఎవ్వరు లేరు గైస్. అసలు రోడ్డు మీద ఎవ్వరు లేరు. మొత్తం ఇవే, ఇంకా ఊరు చివరి దాకా ఇవే ఉంటాయి. ఒక అరటి తోటలు, ఒక అరటి తోటలు. మధ్యలో చిన్న దారి. ఎవరైనా నైట్ టైం వస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఎంత డేంజర్ అసలు. నేనైతే ఎప్పుడెప్పుడు పోతానా అనేసి అనిపిస్తుంది. మీరు చూసుకోవచ్చు రోడ్డు. అసలు ఎటు సైడ్ నుంచి ఏమి వచ్చి అటాక్ చేస్తారో కూడా ఐడియా లేదు. అసలు చూడండి, టర్నింగ్ టర్నింగ్ అసలు అటు పక్క అటు పక్క వచ్చే వెహికల్స్ కూడా మనకేమి అసలు కనపడడం లేదు. చూడండి గైస్, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, చాలా చూడండి, అసలు చాలా వెహికల్ వస్తుంది. చూడండి, పది నిమిషాల తర్వాత వెహికల్ వస్తుంది. చూడండి, చాలా ఉన్నాయి, చాలా లైన్ చూసుకోవచ్చు, దూరం చూసుకోవచ్చు. అసలు ఎటు పక్క ఏ వెహికల్ వస్తుందో అర్థం కావడం లేదు. చూడండి, ఇక్కడ చూడండి ఎంత వరకు ఉందో. అసలు చేసుకోవాలి. నాకైతే ఎప్పుడు ఎప్పుడు వస్తాను ఆ మెయిన్ రోడ్డు కనిపిస్తుంది గైస్. చాలా డేంజర్. చెప్పారు. బయట కూడా చాలా డేంజర్ ఉంది చూడండి. ఇప్పుడు మనము నేను అంటే నంద్యాల మహానంది హైవేకి వచ్చేసాం. కనపడుతుంది బస్సు వెహికల్స్ అన్ని.
ఓకే, సో గైస్ మనం ఎట్టకేలకైతే రోడ్డు దాటేసాం. మనం వచ్చిన రోడ్డు వచ్చేసి ఇటు సైడ్ వస్తుంది. ఇక్కడ మీకు బోర్డు కనపడుతుంది, జమాలయ్య దర్గా అని ఉంటుంది. ఇట్లా పోతే తిమ్మాపురం. ఈ రోడ్డు ఈ రోడ్డు మీదనే మనం వచ్చింది. ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చాం. మనకు ఇటు సైడ్ ఇది నంద్యాల గైస్. ఇట్లా స్ట్రైట్గా నంద్యాల వెళ్తుంది. ఇట్లా తిరిగితే మనకు మహానంది. చూపిస్తాను బోర్డు. కొంతమంది కామెంట్ చేస్తారు ఇక్కడ జమ్ములయ్య దర్గా అని ఒక బోర్డు అయితే ఉంటుంది. సైడ్ వచ్చేటప్పుడు మనం సైడ్ పోతాం. చూడండి మీకు రోడ్డు. ఇప్పుడు మనం హైవే అంటే హైవే దగ్గర ఉన్నాం గైస్. ఓకే చూసుకోండి హైవే దగ్గర. ఒకసారి మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఎక్కడైనా కూడా మీరు కన్ఫ్యూజ్ కావద్దు. Okay bye.
దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మనకి ఇక్కడ ఏదో విలేజ్ అనేది ఉంది.
విలేజ్ చూడండి, శ్రీనగరం సైడ్ వస్తుంది చూడండి మనకు. శ్రీ ఈ ఊరి పేరు వచ్చేసి శ్రీనగరం. ఓకే, మనకి ఈ ఊర్లో చూసుకుంటే మనకు చాలా అనేవి ఇలా రోడ్డు మీదనే ఇలా రోడ్డు మీదనే ఇలా అరటికాయలు అనేవి ఇలానే హోల్సేల్ చేస్తున్నారు వీళ్ళు. చూసుకోండి, అంటే అక్కడ తోటలో చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు. ఓకే చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, చాలా అయితే ఉన్నాయి. ఇది ఒక విలేజ్, అంటే మహానంది దగ్గరలో ఉన్న ఒక విలేజ్. ఓకే చూసుకోవచ్చు, ఇక్కడ కూడా ఉంది. ఓకే కనపడుతుందని అనుకుంటున్నాను. Okay guys.